ముఖ్యమంత్రి చంద్రబాబు సిగ్గుతో తలదించుకోవాలి. కారణం ఏమిటంటే మెజారిటీ లేకపోయినా స్థానిక సంస్థల ఎమ్మెల్సీని ఎన్నికల్లో తన అభ్యర్థులుగా పోటీలో దింపారు. స్థానిక సంస్థల ప్రజా ప్రతినిధులు వ్యక్తిత్వానికి వెలకట్టి ప్రజాస్వామ్యాన్ని అపహాస్యం చేశారు అని వైఎస్ఆర్సీపీ అధ్యక్షుడు, విపక్ష నేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి ధ్వజమెత్తారు. ఆయన శుక్రవారం వైఎస్ఆర్ జిల్లా జమ్మలమడుగు రెవెన్యూ డివిజన్ కేంద్రంలో ఎమ్మెల్సీ ఎన్నికల్లో ఓటు హక్కు వినియోగించుకున్నారు. అనంతరం మీడియాతో మాట్లాడారు. స్థానిక సంస్థల ప్రజా ప్రతినిధులు పార్టీపై గెలిచిన వారు, పార్టీ గుర్తులపై గెలిచిన వ్యక్తులు. నెల్లూరు, కర్నూలు, వైఎస్ఆర్ జిల్లాల్లో స్థానిక సంస్థల ప్రజాప్రతినిధులు వైఎస్ఆర్ సిపి గుర్తుపై గెలిచిన వారు చాలా ఎక్కువ మంది ఉన్నారు. టీడీపీ గుర్తుపై గెలుపొందిన వారు చాలా తక్కువ. అటువంటి చోట ఎమ్మెల్సీ ఎన్నికలు టీడీపీ అభ్యర్థులను పోటీ దింపారు. ఎన్నికల్లో గెలిచేందుకు స్థానిక సంస్థల ప్రజాప్రతినిధులని ప్రలోభాలకు గురి చేస్తున్నారు. ఓటర్లను కొనుగోలు చేసి, భయపెట్టి కిడ్నాపులు చేసి ఎన్నికలు జరుపుతున్నారంటే నిజంగా సీఎం బాబు తలదించుకోవాలి. వైఎస్ఆర్ జిల్లాలో ఎనిమిది వందల నలభై ఒకటి ఓటర్లుంటే అందులో ఐదు వందల ఇరవై ఒక మంది వైఎస్ఆర్సీపీ గుర్తుపై గెలిచారు.